Friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు టమాటా చికెన్ వండుతాను ఫ్రెండ్స్. నేను ఆ ప్రాసెస్ ఏంటో చెప్తా ఫ్రెండ్స్, కొలతలతో పాటు. ఫ్రెండ్స్, ఆయిల్ హీటెక్కింది ఫ్రెండ్స్. దీంట్లో ఆనియన్స్ 2 ఆనియన్స్, ఒక 10 పచ్చిమిర్చి, వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఇలా 1 kg chicken friends, 4 స్పూన్లు సాల్ట్ వేసుకుంటాను. స్పూన్ చూడండి, స్మాల్ నార్మల్ స్పూన్ అయితే 3 స్పూన్స్. ఇది సిమ్లో పెట్టుకొని కొంచెం మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి మళ్ళీ కలుపుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ వేగినాయి ఫ్రెండ్స్. ఇందులో కడిగి పెట్టుకున్న 1 kg chicken వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని మంచిగా వేగనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు కలుపుకుందాం. మూత పెట్టుకొని కొంచెం ఉడకనిద్దాం ఫ్రెండ్స్ చికెన్.
ఫ్రెండ్స్, మనం టమాటా చికెన్ వండుతాను, నేను వాటర్ పోయట్లేదు కాబట్టి ఇందులో ఊరిన నీళ్ళతోనే కొద్దిసేపు ఉడకనిస్తా ఫ్రెండ్స్. నీళ్ళ నినికేదాకా ఇవే వాటర్తోనే ఉడికించుకుంటా ఫ్రెండ్స్. ఒకసారి చూసుకుందాం. ఇందులో వాటర్ ఇంకిపోయినాయి ఫ్రెండ్స్. దీంట్లో 1.5 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. కొద్దిసేపు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక్కసారి చూసుకుందాం. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం. ఇందులో హాఫ్ కేజీ టమాటా వేసుకుంటాను ఫ్రెండ్స్. మన చికెన్ టమాటా కాబట్టి ఇందులో వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి హాఫ్ కేజీ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో కారం పొడి, 4 టమాటా వేసుకున్నాం కాబట్టి 5 స్పూన్లు కారం పొడి వేసుకున్నా ఫ్రెండ్స్. మీరు కారం తక్కువ తినేవాళ్ళు 4 స్పూన్లు వేసుకోండి ఫ్రెండ్స్. మీకు కొద్దిగా కారం ఎక్కువ తింటాం. టమాటా కొద్దిగా మెత్తబడేదాకా మగ్గేదాకా మనం సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ సిమ్లో పెట్టుకొని మగ్గనిద్దాం టమాటా. ఒకసారి కూర చూసుకుందాం.
టమాటా కొద్దిగా మగ్గింది ఫ్రెండ్స్. దీంట్లో కొత్తిమీర ఫ్రెండ్స్, ఒక 1 స్పూన్ మసాలా, ఇంకొక హాఫ్ స్పూన్ మసాలా, 1.5 స్పూన్ మసాలా. ఒకసారి కూర కలుపుకొని ఒక 5 మినిట్స్ మసాలా కొత్తిమీర ఉడికేదాకా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచుదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇట్లా ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ అయినట్టు ఫ్రెండ్స్. టమాటా చికెన్ రెడీ అయింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి Anushiva ఛానల్ని.